Audio Jungle. Audio Jungle.
దేశమా దేశమా భరతదేశమా చక్కటి దేశభక్తి పాటలు. దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, అందమైన దేశమా ప్రబంధాల దేశమా, తీయని మా దేశం దేవతల దేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, ఆ సేతు శీతలాచలమంతయైనా దేశమా, భాసించిన ఆద్య పరిమిల మృగముదా దేశమా, శాంతి గలిగి కాంతి వెలుగు రమ్య గీతా దేశమా, దేశాలకు దివ్య సందేశం ఇచ్చు దేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, ఐక్యతతో సర్వం సాధించవచ్చని, అహింసా మార్గముతో విజయం సాధించవచ్చని ఆచరించి చూపించేను, విశ్వఖ్యాతికి గురువుగా నిలిచేను. దేశమా దేశమా భారతదేశమా ఓ భరతదేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భారతదేశమా. ఆ సేతు శీతాచలమంతయైన దేశమా, భాసించిన ఆద్య పరిమిల మృగమదా దేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, దేశమా దేశమా భరతదేశమా ఓ భరతదేశమా, శాంతి కలిగి కాంతి వెలుగు రమ్య గీతా దేశమా. అహింసా మార్గంలో నడచి విజయాలను సాధించి చూపించేను, ఇచ్చేను శాంతి సందేశం, విశ్వ జగతికి గురువుగా నిలిచేను. దేశమా దేశమా భరతదేశమా ఓ భారతదేశమా, ఐక్యతతో సర్వం సాధించవచ్చని చాటించి చూపింది, మన భారతదేశం. దేశమా దేశమా భారతదేశమా, ఓ భారతదేశమా, విశ్వఖ్యాతిలో నిలిచింది, ప్రగతి బాటలో నడిచింది, శాంతి సందేశం ఇచ్చింది, విశ్వానికి గురువై నిలిచింది. దేశమా దేశమా భారతదేశమా, ఓ భారతదేశమా, ప్రగతి బాటలో నడిచింది, అహింసా మార్గంతో సర్వం సాధించవచ్చని ఐక్యతతో ప్రగతి బాటలో నిలిచింది, ముందుకు నడిచింది, చూపింది, చాటింది భారతావని గొప్పతనాన్ని, విశ్వఖ్యాతిలో గురువుగా నిలిచింది, శాంతి సందేశం ఇచ్చింది. దేశమా దేశమా భరతదేశమా, ఓ భారతదేశమా, అమరవీరులకు జోహారులు, దేశమాతకు జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమరవీరులకు జోహారులు, త్యాగధనులకు వీరమాతల పోరాటం చేసిన అమరవీరులకు జోహారులు, భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. దేశమా దేశమా భారతదేశమా, ఓ భారతదేశమా, భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. చక్కటి దేశభక్తి పాటలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు శీతాచల సస్య శ్యామల మాతృభూమికి భరతమాతకు జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల మాతృభూమికి జేజేలు. గంగా యమునా గోదావరి కృష్ణ నదుల పావన నదులకు జేజేలు. హిమ వింధ్యా పర్వత శ్రేణులు హిమగిరులకు జేజేలు.
కన్యాకుమారి కడలి తరంగాలు కమనీయ పదములకు జేజేలు. శాంతిని కోరిన గాంధీ మహాత్మునికి కన్న తల్లికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారత మాతకు జేజేలు. నానా జాతులు నానా మతాలు మన దేశములోనున్న అంతా మనమొక్కటేనని, మనమంతా భారతీయులమని, భిన్నత్వంలో ఏకత్వం నున్న దేశం మనది. భిన్నత్వంలో ఏకత్వమునే చాటిన దేశం మనది. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. అల్లూరి సీతారామరాజులు వీరగడ్డకు జేజేలు. భగత్ సింగు సుభాష్ చంద్రబోసులు వీరపుత్రులకు జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. వేద భూమి రామనది పుణ్యభూమిరా, వేదాలకు నిలయమైన వేద భూమిరా పుణ్యభూమిరా. ఎందరో వీరులు జన్మించిన పుణ్యదేశం మనది. కళలకు శాస్త్రాలకు నిలయమైన భూమిరా, ఘనమైన ఖ్యాతిని కలిగిన దేశమురా. కాళిదాసు నన్నయ్య తిక్కన్నా ఎర్రన్నా ఎందరో కవి పండితులు జన్మించిన భూమి రామనది, పుణ్యభూమి రామనది, వేద భూమి రామనది. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన పుణ్యభూమి రామనది, వేద భూమి రామనది. ఝాన్సీ లక్ష్మీబాయ్ ఎందరో వీరమాతలు పుణ్యభూమిరా, జన్మించిన పుణ్యభూమిరా. వీరులగన్నా దేశం మనదిరా, త్యాగానికి విలువని ఇచ్చే దేశం మనదిరా. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన గనిరా. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన ప్రపంచమంతా దిక్కులు చూడగా ఎదిగేటి యువత మనదిరా. చైతన్యం శక్తితో నిండిన యువత మనదిరా. మనమంతా భారతీయులం, నిన్నటి చీకటి మరచిపోదాము. కుల మత భేదాలను మనకు వద్దురా, రేపటి వెలుగును సాగతీద్దాము. మనమంతా ఒక్కటేనని చాటెదము. మువ్వన్నెల జెండా సాక్షిగా మనమంతా ఒక్కటేనని చాటుదాము. ఎందరో వీరాది వీరులు పుట్టిన దేశం మనదిరా. వేదాలు శాస్త్రాలకు నిలయమైన పుణ్యభూమి మనదిరా. లలిత కళలు లావణ్యమైన కవితా సుధలకు నిలయం మన దేశం. వేద శాస్త్రములకు నిలయం మన దేశం. శాతవాహనులు కాకతీయుల ఘన చరిత్ర కలిగిన పుణ్యభూమి రామనది. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. మత భేదాలను తొలగిద్దాము, అడ్డంకులు అవరోధాలను ఎదుర్కొందాము. పేదరికాన్ని నిర్మూలిద్దాము, నిరక్షరాస్యతను తొలగిద్దాము. నవ సమాజానికి పునాది వేద్దాము. కులం మతం మనకొద్దురా, కోపాలు తాపాలు మనకొద్దురా. కులం మతం మనకొద్దురా, కోపాలు తాపాలు మనకొద్దురా. పేదరికం తొలగిద్దాము, మనమంతా ఒక్కటేనని చాటించి చూపుదాము. ఐక్యతతో ముందుకు సాగుదాము, నవ భారతదేశం సృష్టిద్దాము. కులం మతం భేదం మనకొద్దురా, భిన్నత్వంలో ఏకత్వమని చాటి చూపిద్దాము. ఐక్యతతో ముందుకు సాగుదాము, అడ్డంకులు అవరోధాలను ఎదుర్కొని ముక్త కంఠముతో పోరాడి నవ భారత చైతన్యమైన దేశమని చూపిద్దాము. చాటిద్దాము, ప్రగతి బాటను వేద్దాము. భావితరాలకు బంగారు బాటను వేద్దాము. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భావితరాలకు బంగారు బాటను వేద్దాము, ప్రగతి బాటను వేద్దాము. రేపటి పౌరుల కోసం ప్రగతి బాటను వేద్దాము. ఎంతటి త్యాగానికైనా వెనుకాడకుండా పోరాడుదాము. నవ భారతదేశాన్ని నిర్మిద్దాము, ప్రగతి బాటను వేద్దాము. చేసి చూపించి సాధిస్తాము. ముక్త కంఠముతో జై బోలో భారత్. భారత మాతకు జయ జేలు, బంగారు భూమికి జయ జేలు. వందే మాతరం. I love my India. అదిగదిగో ఎగిరింది మువ్వన్నెల జెండా, చక్కటి దేశభక్తి పాటలు. అదిగదిగో ఎగురుతున్నది మువ్వన్నెల జెండా, భారతదేశపు జెండా. ఆకాశాన మెరిసింది భారతీయ జెండా. అదిగదిగో రెపరెపలాడుతూ ఎగిరింది మువ్వన్నెల జెండా. ఆకాశాన మెరిసింది భారతీయ జెండా. దేశభక్తి వెల్లి విరిసే పౌరుల ఎద నిండా మురిసింది భారతమాత మెడలోన విరిదండా. దేశభక్తి వెల్లి విరిసే భారత పౌరుల ఎద నిండా మురిసింది భరతమాత మెడలో నా విరిదండా. జై జై భారత్ మాతా, జై జై భారత్ మాతా, జై హో భారత్ మాతా, జై జై భారత్, జై జై భారత్. శతాబ్దాల బానిసత్వ జీవనము నుంచి విడువడి స్వేచ్ఛా స్వాతంత్రం లభించిన అపురూపమైన పండుగ. స్వేచ్ఛకై త్యాగదనుల సంగ్రామం చేసి పోరాటం చేసి సాధించిన స్వాతంత్ర్యం నిలచింది భారతావని గౌరవం. ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితం శతాబ్దాల బానిసత్వ జీవనం.
తొలగిపోయి స్వేచ్ఛకై త్యాగదనుల సంగ్రామం, ఎందరో అమరవీరుల పోరాటం, శతాబ్దాల బానిసత్వ జీవనం, విముక్తి స్వేచ్ఛకై త్యాగదనుల సంగ్రామం, నిలచింది భారతావని గౌరవం, చాటింది జగతికి మన జాతి పౌరుషం, భారతీయుల పౌరుషం. జై జై భారత్, జై జై భారత్, జై హో భారత మాత. అదిగదిగో రెపరెపలాడుతూ ఎగిరింది మూవన్నల జెండా, ఆకాశాన మిలమిల మెరిసింది భారతీయ జెండా. అదిగదిగో ఎగురుతున్నది రెపరెపలాడుతూ, అదిగదిగో రెపరెపలాడుతూ ఎగురుతున్నది మూవన్నల జెండా, ఆకాశాన మిలమిల మెరిసింది భారతీయ జెండా. దేశభక్తి వెల్లి విరిసే భారతీయ పౌరుల ఎద నిండా భరతమాత మురిసిపోయేను. భారతీయుల వీర పరాక్రమ పౌరుషమును మనసార చూచిగాంచేను, భరతమాత ఉప్పొంగేను. భారతీయుల వీర పరాక్రమములను చాటించి చూపించి సాధించేను స్వాతంత్రయం, స్వేచ్ఛా స్వాతంత్రయం. మురిసిపోయేను భారతమాత తన బుద్ధు బిడ్డలైన భారతీయులు. ఎందరో అమరవీరుల పోరాటం చేసి సాధించిన స్వేచ్ఛ స్వాతంత్రయం భారతమాత మురిసిపోయినది. భారత వీరుల పౌరుష పరాక్రమములు పోరాటము చేసి సాధించేను స్వేచ్ఛ స్వాతంత్రయం. నిలిపినది భారతావని గౌరవం, నిలచింది విశ్వఖ్యాతిగా భారతావని గౌరవం. చాటింది జగతికి మన జాతి పౌరుషం, భారతీయుల పౌరుషం. జై జై భారత్, జై హో భారత మాత. ప్రకటించెను ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఆశించేను దేశ ప్రజల అభ్యుదయం, సాధించేను సాంకేతిక నైపుణ్యం, శోభిల్లేను భరతమాత.
కీర్తి కిరీటం జగమంతా చాటించి చూపించేను భారత వీరుల గొప్పతనం. నలుదిశలా విశ్వఖ్యాతిగా భారతావని గౌరవాన్ని నిలిపేను భారత వీరులు. మురిసిపోయేను భరతమాత ముద్దు బిడ్డలైన భారతీయులం. శోభిల్లేను భరతమాత కీర్తి కిరీటం విశ్వఖ్యాతిగా వెలిగింది భారతావని గౌరవం. విశ్వఖ్యాతిగా వెలిగింది భారతావని గౌరవం. అదిగదిగో రెపరెపలాడుతూ ఎగురుతున్నది మువ్వన్నెల జెండా, ఆకాశాన మిలమిల మెరిసిపోయింది భారతీయ జెండా. దేశభక్తి వెల్లు విరిసే భారతీయుల పౌరుల ఎద నిండా మురిసిపోయింది భరతమాత మెడలో నా విరిదండ. జై జై భారత్, జై జై భారత్. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా, కలిసి గట్టుగనుందామా. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. దేశభక్తి వెల్లు విరిసే భారతీయ పౌరుల ఎద నిండా భరతమాత మురిసింది మెడలో నా విరిదండ. మురిసిపోయింది భరతమాత మెడలో నా విరిదండ. జై జై భారత్, జై జై భారత్, జై హో భరతమాత, జై హో జై హో భారతి మాత, జై జై భారత్, జై హో భారతి మాత.